హాయ్ అండి, నేను DS farmer YouTube channel.
farmer YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మేము చేసే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే కామెంట్ చేయండి.
అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడు చూస్తూ ఉండండి. అలాగే కామెంట్ చేయడం వల్ల మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ఆస్కారం ఉంటుందండి. ఇది వచ్చేసి జొన్న చేను అండి మాది. పోయిన నెక్స్ట్ ఇయర్ అయితే వన్ ఎకర్ వేసినాము, ఈ ఇయర్ అయితే టూ ఎకర్స్ వేసినామండి. దీనికి వచ్చేసి దిగుబడి ఎక్కువ వస్తుంది, మనం ఖర్చులు తక్కువ ఉంటుందండి. దీనికి ఏం ఖర్చు అనేది ఉండదు. ఒకసారి అడుగు పిండి వేసుకుంటే అయిపోతుంది. ఒక ఒకసారి ఫస్ట్ వేసినప్పుడు ఎకరా టూ బ్యాగ్స్ అడుగు పిండి వేసుకుంటే అయిపోతుంది. ఇది అయితే మంచి నీట్గా ఉందండి. ఇప్పుడైతే పచ్చజొన్నలు అండి, హైబ్రిడ్ రకం పచ్చజొన్నలు. మనకు మార్కెట్ అయితే సూపర్ డిమాండ్ ఉంటుంది దీనికి అయితే. అలాగే మా ఛానల్ గిట్ట ఎప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని యాక్టివేషన్ చేసుకోండి. పచ్చజొన్నలు అండి, ఇది మొత్తం టూ ఎకర్స్ వేసినామండి మేము ఇప్పుడైతే ప్రస్తుతానికి. దిగుబడి తక్కువ ఎక్కువ ఉంటుంది, ఖర్చు తక్కువ ఉంటుందండి దీనికి. ఒకసారి అడుగు పిండి వేసుకుంటే అయిపోతుంది. వేసినప్పుడు ఫర్టిలైజర్ మందులు గిట్ట కొట్టే అవసరం లేకుండా పురుగు కూడా బాగా ఏం పట్టదు దీనికి, మంచి నీట్గా ఉంటుందండి. రైతులకు అయితే అన్ని పంటల కానీ ఇది బెస్ట్ పంట అండి. మన ఖర్చులు తక్కువ ఉంటుంది దీనికి, మంచి దిగుబడి అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మార్కెట్లో అయితే ఇప్పుడు ఏడు ఏడు వేల నుంచి పైన ఉంటుందండి. ఆరు వేల నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు క్వింటాల్ దాకా ఉంటుంది. ఇది ఎకరా వచ్చేసి ఇరవై ఐదు క్వింటాలు ముప్పై క్వింటాల దాకా వస్తుందండి దిగుబడి. ఇప్పుడు ఈసారి పోయినసారి అయితే ఎకరా వేసినాము, ఈసారి అయితే టూ ఎకర్స్ వేసినామండి. నేనైతే నాకైతే మంచిగా అనిపించింది. అలాగే ఇది గిట్ట కావాలనుకుంటే, ఈ సీడ్ గిట్ట కావాలనుకుంటే మాకు కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, నా నంబర్ ఇస్తా, కాల్ చేయండి కావాలంటే ఎవరికైనా.
DS farmer YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే కామెంట్ చేయండి.
డిస్క్రిప్షన్లో నా ఇంకే నంబర్ లింక్ ఇస్తా, కావాలంటే ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి.